నమస్కారం, sitinews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో భారీ బడ్జెట్. అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు నిధుల కేటాయింపు. రాష్ట్ర బడ్జెట్ పై వైసీపీ నేతల ఘాటు విమర్శలు. కేటాయింపుల్లో తగ్గించి ప్రజలను మోసం చేశారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేస్తామని ప్రకటన. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ను ఆర్థిక మంత్రి పయ్యావుల అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి సర్కార్ తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్ర బడ్జెట్ తొలిసారి మూడు లక్షల కోట్లు దాటింది. సూపర్ సిక్స్ మేనిఫెస్టో హామీలకు, అభివృద్ధి పనులకు ఎక్కువ కేటాయింపులు జరపాల్సి రావడంతో మూడు లక్షల కోట్లు దాటింది. రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు కాగా రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంది. ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ఉంది. మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లుగా ఉంది. ఇందులో భాగంగా శాఖల వారీగా కేటాయింపు ఇలా ఉన్నాయి. వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్ప సంఖ్యాక వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, నైపుణ్య అభివృద్ధి శిక్షణ శాఖకు పన్నెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జలవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఆర్ఎండ్బికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవ్యోదయ టూ పాయింట్ జీరో కార్యక్రమానికి పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించారు.
మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పాత విధానాల్లోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం, ఎక్సైజ్ విధానం, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెట్టడం చూశాం. కానీ గత పాలకుల విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం. ఇరవై నాలుగు నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను ముచ్చుకు కొన్ని తెలియజేస్తున్నాను. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలను వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం. అధ్యక్ష, గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది. తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది. దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు అందాయి. నీటిపారుదల, రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి పునరుత్తేజితమైంది. పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం టూ జీరో పథకాలకు ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్ల వేల కోట్ల రూపాయల్ని మా ప్రభుత్వం విడుదల చేసింది. మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించగలిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో అయిన ఖర్చు కేవలం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర కేటాయింపులు పెరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదహైదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పరిశ్రమలు ఆరు ఏడు శాతం వృద్ధిని సాధించగా సేవల రంగం పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధిని సాధించగలిగాయి. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ కింది ప్రధాన హామీలను నెరవేర్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. పేదల కోసం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లను ఇవ్వడం జరుగుతోంది. అర్చకులు, ఇమాంలు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు.
దేశం, రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయ రంగమని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో భాగంగా వ్యవసాయ బడ్జెట్ను ఆయన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రైతులకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ను సభ ముందుంచారు. ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడుకు అనుసంధానంగా ఏపీని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
దేశానికి అన్నం పెట్టడం కోసం అహర్నిశలు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాను. ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం. వ్యవసాయం మేధోపరంగా, సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరం సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించి దానిని పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ Swarnandhra two zero four seven లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాం. వ్యవసాయ శాఖ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గించవలనని, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని, అధిక ఆదాయ పంటలు సాగుపై దృష్టి సాధించాలని, ఎగుమతికి అనువైన మరియు సన్న వరి రకాలు సాగుని ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారు.
Viksit Bharat two zero four సెవెన్కి అనుసంధానంగా మన రాష్ట్ర ప్రగతి పదంలో ముందుకు నడిపించి రెండు వేల నలభై ఏడవ నాటికి టూ పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం నలభై మూడు వేల డాలర్లుగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పది మార్గ నిర్దేశక సూత్రాలతో Swarnandhra two zero four seven ప్రణాళిక రూపొందించింది. Swarnandhra two zero four seven మార్గ నిర్దేశక పది సూత్రాల్లో ఫార్మర్ అండ్ అగ్రిటెక్ అనేది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సూత్రం. Swarnandhra two zero four seven లక్ష్య సాధనంలో భాగంగా వ్యవసాయ రంగంలో పదిహేను శాతం వార్షిక వృద్ధిని సాధించడానికి పదకొండు వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకి కార్యాచరణ రూపొందించాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ జిఎస్డిపి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏలో యాభై ఏడు వేల నూట ఎనభై ఏడు కోట్లు, అంటే వ్యవసాయంలో వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా నమోదైంది. గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది. మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీ పథకం కింద పదమూడు పాయింట్
బడ్జెట్ కేటాయింపులో తీవ్ర అన్యాయం చేశారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. శుక్రవారం ఆయన ఏపీ అసెంబ్లీ బయట మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను వంచిందని ధ్వజమెత్తారు. కూటమి నేతలు హామీలను విస్మరించారని, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని బొత్స నిలదీశారు. గిట్టుబాటు ధర లేక రైతులు అవస్థలు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం బడ్జెట్తో ఎవరికీ ప్రయోజనం లేదు. రైతులు, మహిళలు, యువత అన్ని వర్గాలను విస్మరించారు. ధరల స్థిరీకరణ కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూడు వేల కోట్లు కేటాయించింది. కూటమి ప్రభుత్వం కేవలం మూడు వందల కోట్లు మాత్రమే పెట్టింది అని బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని స్టాప్ ప్రారంభించిన దగ్గర నుంచి చూసాం. అంతాన ఆత్మస్థుతి పరనింద, గత ప్రభుత్వాన్ని దూషించడం, తండ్రి కొడుకుల్ని పోడుకోవడం, ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి తనని పోడుకోవడం. నేను ఎప్పుడు మూడు సార్లు ఈ రాష్ట్రంలో యాభై సంవత్సరాలు నేను మహిళకి వచ్చి వాళ్ళకి వృత్తిస్తానన్నారు. ఏదో విద్యార్థులకు వచ్చి నిరుద్యోగ వృత్తిస్తానన్నారు. రైతుకు వచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి భరోసా ఇస్తా అన్నారు, కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకొని కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకోకుండా మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరక రైతుకి ఇచ్చిన రైతు భరోసా కానీ లేదు తల్లికి వందనం కానీ. ఆ రోజు చెప్పారు మీ మీ అందరి సాక్షిగా, ఇక్కడ ఉన్న మీడియా అందరి సాక్షిగా, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఒకరుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు అని చెప్పారు. అది వాస్తవమా కాదా? అంటే ఈరోజు ఒకటో తరగతి నుంచి పన్నెండు పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు రాష్ట్రంలో సుమారు ఎనభై ఒక్క లక్ష మంది పిల్లలు ఇవాళ ఉన్నారు. ఎనభై ఒక్క లక్ష ఇంటూ పదిహేను, కంప్యూటర్లు చూడండి, మీ మీ సెల్ ఫోన్లో ఇంటూ పెట్టండి, దానికి ఎంత డబ్బు కావాలో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాలి. కేటాయింపు ఎంత చేశారు? తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు చేశారు. అంటే సుమారు మూడు వేల కోట్ల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల మూడు వేల కోట్ల రూపాయలు అందులో వ్యత్యాసం చూపెట్టారు. ఏ రకంగా దాన్ని సేకరిస్తారు? ఇప్పటికే అసలుకే లోటు బడ్జెట్లో ఉంది. పోనీ ఏమైనా మిగిలి బడ్జెటా? కాదు, లోటు బడ్జెట్లో ఉంది. లోటు బడ్జెట్లో ఏ రకంగా మీరు దాన్ని సేకరిస్తారు చెప్తే దానికి ఎక్కడ అంతు పొంతు లేదు. అలాగే రైతు భరోసాకి సుమారు
వేరు తెగుళ్లు, పంట నల్లిపుచ్చి మిర్చి పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి యాభై వేలు నష్టపరిహారం, క్రాప్ ఇన్సూరెన్స్ అందజేయాలని Jaggayyapeta Y C P incharge Thanneeru Nageswara demand చేశారు. శుక్రవారం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలోని శివాపురం గ్రామంలో మిర్చి రైతులతో పంట పొలాలను వైసీపీ నాయకులతో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిర్చి రైతులను పూర్తిగా ప్రభుత్వం మోసం చేసిందని దుయ్యబట్టారు. అమరావతి, ఢిల్లీలో రెండు గోడల మధ్య కూర్చొని ధర నిర్ణయించడం బాధాకరమని, మిర్చికి కనీసం క్వింటాకు ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలని తెలిపారు.
మిర్చికి కనీస గిట్టుబాటు ధర ఇరవై వేలు, మిర్చికి కనీస గిట్టుబాటు ధర ఇరవై వేలు, మిర్చికి కనీస గిట్టుబాటు ధర ఇరవై వేలు. రైతును ఆదుకోవాలంటే కనీసం ఇరవై వేలు గిట్టుబాటు ధర ఉంటే కుదురుతుంది అని మనం చెబుతా ఉంటే వాళ్ళు ప పదకొండు వేల ఎనిమిది ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు మేము ఇచ్చి అది బ్రహ్మాండమైన రేట్ అని చెప్పడం అంటే నిజంగా రైతులు మోసగించడమే. మరి మరొక పక్క అసలు పదివేల ఇరవై ఐదు రూపాయలకే వ్యవసాయ శాఖ అనుమతి ఇచ్చింది తప్ప, గిట్టుబాటు ధర ఇచ్చింది తప్ప పదివేల ఇరవై ఐదు రూపాయలకి ఒక్క రూపాయి పెంచాలన్నా కానీ కేంద్ర మంత్రివర్గం ఆమోదం కావాలని ఒక పక్క చెబుతా ఉన్నారు.
మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు.
మరొక పక్క ఇది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సమస్య కాబట్టి ఇది ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ ఈ ఏదైతే డిమాండ్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారో ఇది ఇంతవరకు మేము అంగీకరించలేదని చెప్పి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చెబుతా ఉన్నారు. మరొక పక్క ఈ పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయన అంతా కొనరట మిర్చి.
ఏదైతే పండిన పంటలో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే, అంటే ఇరవై క్వింటాలు పడితే కేవలం ఐదు.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కూటమి శ్రేణులు అందరూ అద్భుతంగా కష్టపడ్డారని ఎమ్మెల్యే పెనుగండ్ల రాము అన్నారు. వైసీపీ ముసుగులో పోటీ చేస్తున్న లక్ష్మణరావుకు పరాభవం తప్పదని, ఆయనకు ఇరవై శాతం ఓట్లు రావడం కూడా గగనం అన్నారు. వైసీపీ తెర వెనుక కుట్రలకు పట్టభద్రులు గుణపాఠం చెప్పేలా పోలింగ్లో పాల్గొన్నారని, పట్టభద్రులందరూ ఏకపక్షంగా కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాకు మద్దతు తెలిపారన్నారు. రాష్ట్రాన్ని తొమ్మిది నెలల పాలనలో చంద్రబాబు గాడిలో పెట్టారని, రాష్ట్ర అభివృద్ధికి నిధులు, అమరావతి, పోలవరం నిర్మాణం, పరిశ్రమల స్థాపన ఇలా అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తుందన్నారు. ఓటింగ్లో పాల్గొన్న పట్టభద్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు వాసే మురళి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి
ఎమ్మెల్సీ ఎన్నికలు కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయి. గుడివాడలో అరవై తొమ్మిది శాతం పైగా ఓట్లు ప్రజలందరూ వచ్చి వినియోగించుకోవడం జరిగింది. దీనికి అందరూ చేసిన కృషి నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అంటే వైసీపీ వైసీపీ వాళ్ళు వీళ్ళ సిపిఎం వాళ్ళని అడ్డం పెట్టుకుని ఎన్నికలు ఎన్ని ఎన్ని రకాలుగా ట్రై చేసినా కానీ, అంటే పేరుకేమో పేరుకేమో సిపిఎం అభ్యర్థి నుంచో పెట్టారు, కానీ మొత్తం వాళ్ళు వాళ్ళు మొత్తం అంతా వైసీపీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తుందని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. వాళ్ళంతా ఎంత కష్టపడి ట్రై చేసినా కానీ వాళ్ళకి దీంట్లో ఇరవై శాతం ఓట్లు కూడా రావు, నేను గ్యారంటీకి చెప్పగలను. ఎనభై శాతం పైగా మనకి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ బలపరిచిన, తెలుగుదేశం కూటమి బలపరిచిన ఆలపాటి రాజా గారికి ప్రజలందరూ మద్దతు పలికారు. ఎందుకంటే పొద్దు నుంచి వస్తా ఉన్నాం, ఉత్సాహంగా వస్తానే ఉన్నారు, ప్రతి ఒక్కరు కలుసుకుంటున్నారు, సార్ మీకే ఓటేసామని చెప్తున్నారు. ఎన్నో రకాలుగా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని చేపట్టిన మేము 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 చెప్పిన ప్రతి పని చేసుకుంటా వెళ్తా ఉన్నాం. సాధ్యమైనంత క్విక్గా ప్రతి ఒక్కటి, అంటే భయంకరమైన దుర్భరమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని వదిలేసిపోయినా కానీ గత గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంతో రకరకాలుగా ఆలోచించి వివిధ ఫండ్స్ తీసుకొచ్చి, వివిధ రకాల కంపెనీలు తీసుకొచ్చి అమరావతిని అమరావతిని మళ్ళీ పునర్జీవనం చేసి, పోలవరం పునర్జీవనం చేసి, ఇంతేకాకుండా ఈసారి గత ఐదేళ్ళలో చూసుకుంటే ఒక్క ఒక్క ఒక్కరిని కూడా ప్రభుత్వం అనేది హైర్ చేయలేదు మనకి మొత్తం. అంతేకాకుండా ప్రైవేట్ కూడా మన కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనుకుంటే వాటిని కూడా పూర్తిగా అణిచివేసి అణిచివేసబడ్డాయి. సో అలాంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని బయటకు వచ్చిన తీరు ప్రజలందరికీ నచ్చింది. ఈ తొమ్మిది నెలల్లో మేము సాధించిన పురోగతి జనాలందరికీ నచ్చింది. ఈ ప్రతి ఒక్కరికి ఆశలు ఉన్నాయి, మన ప్రభుత్వం తప్పకుండా నెరవేరు నెరవేరుస్తుంది. మనకు ఉద్యోగం రావాలి అంటే ఈ గ్రాడ్యుయేట్స్ అందరికీ చంద్రబాబు చంద్రబాబు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మాత్రమే చేయగలదు అని చెప్పేసి ప్రజలందరూ విశ్వసించారు. దానికి తగ్గట్టుగానే.
ప్రపంచవ్యాప్తంగా టైలర్స్ డే సందర్భంగా గుడివాడలో టైలర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గుడివాడ మాజీ M L A, A P state warehouse chairman Ravi Venkateswararao, Janasena party incharge Boragadda Srikanth, N T R stadium vice chairman Elavarthi Srinivasarao, T D P senior నాయకులు చేకూరి జగన్మోహన్ రావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రావి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కష్టపడి పనిచేసే టైలర్స్ ఏ రోజుకు ఆ రోజు సంపాదనతో కుటుంబాలను నడిపిస్తుంటారని, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ వారి కుటుంబాలను ఆదుకుందని, ఇప్పుడు కూడా వారి సంక్షేమ ఫలాలు అందేలా చూస్తామన్నారు.
మీరు ఆ జెండా వేస్తున్నారు, ఈ జెండాలు దించు.
ఈ రోజున ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా ముఖ్యంగా గుడివాడలో ఉన్న టైలర్స్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళంతా టైలర్స్ అందరూ కూడా కష్టపడి కుటుంబాలు పోషించే పరిస్థితి. ఇటువంటి కుటుంబాలు ఏ రోజు రెక్కైతే ఆ రోజు పనిచేసి బతికే కుటుంబాలు, వాళ్ళందరూ కూడా ప్రభుత్వాలు సహకరించాలి, అండగా ఉండాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. ఇటువంటి పేద కుటుంబాలకి గతంలో కూడా మేము చాలామందికి ఇల్లు లేని కుటుంబాలకి మేము చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా తప్పకుండా వాళ్ళకి అందిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా ఈ ఈ మీ యొక్క కుటుంబాల్ని సంతోషంగా ఆనందంగా ఉండే విధంగా తప్పకుండా పార్టీ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
విశ్వభారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గుడివాడలో ఈరోజు స్కూల్ ఆవరణలోని పద్మభూషణ్ నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వర విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అక్కినేని కుమార్తె మరియు మనమడు యార్లగడ్డ సుమంత్, యార్లగడ్డ సుప్రియ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సినీ నటుడు సుమంత్ మాట్లాడుతూ తాతగారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన Visvabharati school founder chairman Potluri Srimannarayana గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, యలవర్తి శ్రీనివాసరావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపాపాయతనం భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం.
ఆ, నేను ఇక్కడ మా తాతగారు అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకి ఆ, ఇక్కడ గుడివాడ విశ్వభారతి స్కూల్కి రావడం జరిగింది. ఆ, విశ్వభారతి శ్రీమన్నారాయణ గారు ఆ తాతగారు మంచి మిత్రులు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం చాలా ప్రత్యేకమైంది. ఎంత ప్రత్యేకమైందంటే తాతగారు మరణించి ఒక పది సంవత్సరాలు అయినా కూడా ఆ బంధం మా కుటుంబ సభ్యులతోనే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ, ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆ, నిర్వహించినందుకు విశ్వభారతి వాళ్ళకి.
మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇక్కడికి రావటం మేము ఒక గౌరవంగా భావిస్తున్నాము. మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో భారీ బడ్జెట్. అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు నిధుల కేటాయింపు. రాష్ట్ర బడ్జెట్ పై వైసీపీ నేతల ఘాటు విమర్శలు. కేటాయింపుల్లో తగ్గించి ప్రజలను మోసం చేశారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేస్తామని ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.